ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున ప్రభువుతో ప్రతినిత్యం ప్రతిదినం అనుదిన ఆశీర్వాదం పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ నేటి ధ్యానాంశాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనములో ఇలాగ రాయబడింది. గమనించండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనం చూద్దాం. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని ఖచ్చితంగా ఖండితంగా చెప్పినటువంటి వాగ్దానం ఇది. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారు నేనే నేనే మార్గం. గమనించండి, నేనే మాట నిజముగా మనం ఒక్కసారి ఆలోచిస్తే ఎవరికి లేదు. నేనే అన్న మాట మనం చూస్తున్నాం. నేనే మార్గం, మరి ఎవరు లేదు కానీ నేనే మార్గం అని చెబుతున్నాడు. కనుక ప్రభు యేసు క్రీస్తు వారు విశ్వాసముతో ధైర్యముతో ఖండితముగా ప్రకటించిన గొప్ప సత్యం ఏంటంటే నేనే మార్గం, నేనే మార్గం. తండ్రి యొద్దకు రావాలంటే యేసు ప్రభువే మార్గం. ఆ మార్గము నిజముగా పవిత్రమైంది, పరిశుద్ధమైంది. అంత మాత్రమే కాదు, నిన్ను నన్ను నడిపించే మార్గమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట ఆ భూప్రపంచంలో ఎవరు అనలేదు, ఎవరు కూడా అనలేరు కూడా. ఎందుకంటే ఆయన ఒక్కడే నిశ్చయముగా ధైర్యంతో ఈ మాట పలికినటువంటి ఆ శ్రేష్టమైన ధన్యత కలిగిన వాడు. నేనే అనే మాట మరి ఎవరు అనలేదు. ఆ మాట నేనే మార్గమును, నన్ను వెంబడిస్తే మిమ్మును సరైన నిత్య మార్గమును నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తండ్రి ఇంటికి అంటే పరలోకమునకు చేరుస్తానని హామీ ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆయన శిలువ మరణము ద్వారా ఈ మార్గం మనకు ఏర్పడినది. పాపి అయిన మనందరి కోసం ఆయన మార్గాన్ని ఏర్పాటు చేసి ఆయన మనల్ని తన మార్గంలో నడిపించాలని దేవుని యొక్క ఉద్దేశమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మనం గమనిస్తే దేవుని బిడ్డలారా పదవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మనం గమనిస్తే పద్దెనిమిది వచనంలో ఇలాగా, పంతొమ్మిది వచనంలో ఇలాగా రాయబడింది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా నూతనమైనది. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, భక్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది వచనాన్ని ధ్యానం చేద్దాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేయబడిన మార్గము ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య మన కోసం ఒక మార్గాన్ని ప్రతిష్ఠించాడు, అభిషేకించాడు. ఆనందంగా ఆ మార్గం నడుటకు దేవుడు మార్గం సరళం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం, ప్రతిష్ఠించమంటే ప్రత్యేకంగా ఆయన ఏర్పాటు చేసిన మార్గమని, మన కోసం ఆయన దాన్ని ప్రతిష్ఠించాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ మార్గం ఎలాంటిది? నూతనమైనది. చూసారా, ఈ మార్గంలో పాతది లేదు, అంతా కూడా నూతనమైనదే. నూతనమైన మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. నూతనమైన శక్తి దేవుడు మనకిచ్చుటకు నూతనమైన మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గంలో నడుస్తున్నప్పుడు అంతా నూతనమే, పాతది ఉండదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండో విషయం గమనించండి, జీవము గలది. ఆ మార్గంలో నిర్జీవం లేదు, అంత జీవమే. కాబట్టి జీవము గల తండ్రి మా ఏర్పాటు చేసిన మార్గము జీవము గలదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మార్గము జీవము గలది. తర్వాత ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పాటు చేయబడిన మార్గం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనందరి కోసం బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా, బలి పొలి యాగమై యజ్ఞమై ఆయన మార్గాన్ని సరళం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యం ఉన్నది. ఆయన మనందరి కోసం ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే, నీవు నేను ప్రభు దగ్గరికి వెళ్ళుటకు, అంటే నిత్యరాజ్యానికి వెళ్ళుటకు, పరలోక రాజ్యం వెళ్ళుటకు ఆయన మార్గాన్ని ఏర్పాటు చేసి ఆయన ఒక మాట అన్నాడు, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనే శ్రేష్టమైనటువంటి కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే మరి సమస్తాన్ని కలుగు చేసిన దేవుడని ఆయన వాగ్దానం చేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రభు నేనే మార్గం అని చెప్పాడు. కనుక ఈ లోకంలో సంతోషమునకును సమాధానమునకును ప్రతిదానికి ప్ర ప్రభు యేసు క్రీస్తు వారే మార్గం. ఆయన నిజముగా మార్గాన్ని సరళం చేసిన దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన అపవాది క్రియల నుండి, అపవాది తంత్రాల నుండి ఆ జీవితమును ఆయన బాగు చేయవాడు మాత్రమే కాదు, ఆయన ఆరని నరకాగ్ని నుండి కూడా తప్పించుకోవడానికి మార్గము ఆయనే, మార్గము ఆయననని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయనే మార్గం అని చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా దేవుడు తన కృప కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పిలుపు అడుగుతాడు. గమనించండి, మరి అడిగినప్పుడు ప్రభు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యమని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయనే తండ్రిని కనుపరచువాడని కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డ గమనించండి, పిలుపు అడిగినప్పుడు మరి తండ్రి ఎవరు అని అడిగినప్పుడు అప్పుడు ప్రభు అంటాడు, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూస్తాడు. ఆయనే తండ్రి కనుపరిచే మార్గాన్ని ఏర్పాటు చేసిన వాడిని చూస్తున్నాం. ఆయన ద్వారానే తండ్రికి మనకు మార్గం తండ్రి దగ్గరికి ఉన్నదన్న విషయాన్ని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారానే మనం తండ్రితో మాట్లాడగలము. ఆ మన మనవులు, మన ప్రార్థనలు, మన విజ్ఞాపనలు ఆయన ఆలకించి ప్రతిఫలం అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున దేవుని ఘనమైన నామాన్ని మనము స్తుతిస్తూ కొనియాడుతూ ఆయన శ్రేష్టమైన కృపకు పాత్రగున్నట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.